టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనే సామెత మనం వినే ఉంటాం. ఇప్పుడు ఈ సామెత అమెరికా మరియు మిగతా యూరోపియన్ దేశాలకు ఖచ్చితంగా వర్తిస్తుంది. అమెరికా మరియు యూరోపియన్ దేశాలు ఏ నిర్ణయమైనా కలిసి తీసుకునేవి. అమెరికా చెప్పిన మాట తూచా తప్పకుండా వినేవి. కానీ ఇప్పుడు అమెరికా ఫస్ట్, యూరోపియన్ దేశాలు నెక్స్ట్ అనే కాన్సెప్ట్తో అమెరికా వెడుతూ ఉండడంతో ఇప్పుడు యూరోపియన్ దేశాలు పునరాలోచనలో పడ్డాయి. ఒకప్పుడు యూరోపియన్ దేశాలు భారత్ అంటే ఒంటికాలుపై లేచేవి. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. అప్పుడు వారి టైం, ఇప్పుడు మన టైం. ఇప్పుడు అమెరికాని మినహాయిస్తే మిగతా యూరోపియన్ దేశాల దృష్టి అంతా ఇప్పుడు భారత్పై పడింది. అమెరికా తన మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఉండడంతో ఇప్పుడు యూరోపియన్ దేశాలన్నీ అంటే దాదాపు ఇరవై ఏడు దేశాలు ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి. మొన్నటి వరకు యూరోపియన్ దేశాలకు అమెరికా ప్రాధాన్యత కలిగిన దేశంగా ఉండగా ఇప్పుడు యూరప్ దేశాలకు మరో అమెరికాలా భారత్ మారే అవకాశం కనిపిస్తోంది. యూరప్ దేశాలు అమెరికాను పక్కకు పెట్టి భారత్ వైపు చూడడమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అమెరికా చెప్పినట్టే యూరోపియన్ దేశాలు నడుచుకుంటాయి. ఎందుకంటే అమెరికా ఒక వెస్ట్రన్ కంట్రీ, యూరోపియన్ దేశాలు కూడా వెస్ట్రన్ కంట్రీసే. ఇవి రెండు వెస్ట్రన్ కంట్రీస్ కావడంతో వ్యాపారాలు ఇంకా అన్ని రకాల కార్యకలాపాలు కలిసి చేస్తాయి. ఏదైనా దేశాన్ని విభేదించాలంటే అమెరికా మరియు ఈ యూరప్ దేశాలన్నీ ఒక్క మాట మీదకొచ్చి నిర్ణయం తీసుకుంటాయి, విభేదిస్తాయి. అమెరికా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నాటోలో ఈ యూరప్ దేశాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఈ ఇరవై ఏడు యూరోపియన్ దేశాలన్నీ అత్యంత ధనిక దేశాల లిస్టులో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏషియన్ దేశాల బలమనేది మెల్లమెల్లగా ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్న పరిస్థితుల్లో అమెరికా తను ఫస్ట్, మిగతా యూరప్ దేశాలు నెక్స్ట్ అనే కాన్సెప్ట్తో యూరప్ దేశాల సెక్యూరిటీ మీద ఏమాత్రం దృష్టి పెట్టకుండా ఇండో పసిఫిక్ రీజియన్ మీద ట్రంప్ ఫోకస్ పెట్టిన పరిస్థితి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఏషియన్ దేశాల బలమనేది పెరుగుతుండడం, అందులో భారత్ అనేది ఇప్పుడు గ్లోబల్ లీడర్గా ఎదుగుతున్న క్రమంలో అందరి దృష్టి ఇప్పుడు భారత్పై పడింది. యూరప్ దేశాల సెక్యూరిటీ విషయంలో ట్రంప్ అత్యంత ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చన్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు యూరప్ దేశాలు తమ దేశాల సెక్యూరిటీపై ఆలోచనలో పడ్డాయి. ఇప్పటివరకు అమెరికా యూరప్ దేశాల సెక్యూరిటీ కోసం ఎంతో కొంత బడ్జెట్ కేటాయించేది. ఆ బడ్జెట్తో ఆయా దేశాలు పటిష్టమైన సెక్యూరిటీ కోసం అత్యాధునిక ఆయుధాల్ని కొనుగోలు చేసేవి. కానీ రానున్న రోజుల్లో అమెరికా బడ్జెట్ కేటాయించడం కష్టమనే వార్తల నేపథ్యంలో అమెరికా తర్వాత అంత నమ్మశక్యమైన దేశం కోసం యూరోపియన్ దేశాలు వెతుకుతున్నాయి. అలా వెతుకుతుండగా ఈ దేశాల దృష్టి భారత్పై పడింది. వీళ్ల దృష్టి భారత్పై పడడానికి ముఖ్య కారణం ఇందులో కొన్ని దేశాలు ఆత్మనిర్భర్ దేశాలు కావు. ఏదైనా అత్యాధునిక ఆయుధాలు తయారు చేసుకోవాలంటే సొంతంగా తయారు చేసుకోలేవు. ఖచ్చితంగా వేరే దేశం మీద ఆధారపడాల్సిందే. ఇప్పటివరకు అమెరికా మీద ఆధారపడ్డాయి ఈ ఇరవై మూడు యూరోపియన్ దేశాలు. కానీ అమెరికా ఇప్పుడు హ్యాండ్ ఇవ్వడంతో అమెరికా తర్వాత అత్యంత నమ్మశక్యమైన దేశం భారత్ అని చెప్పి భారత్ వైపు చూస్తున్న పరిస్థితి.
యూరోపియన్ దేశాలు భారత్ని చూస్ చేసుకోవడం వెనుకున్న స్టోరీని తెలుసుకుంటే అమెరికా తర్వాత ఏ దేశం అని ఆలోచిస్తున్న తరుణంలో భారత్, చైనా రెండు దేశాలు అనే ఆప్షన్స్ యూరోపియన్ దేశాల ముందున్నాయి. యూరోపియన్ దేశాలు భారత్తో చాలా పెద్ద లెవెల్లో వ్యాపారాలు చేస్తున్నాయి. ఇటు చైనాతో కూడా యూరోపియన్ దేశాల వ్యాపార సంబంధాలు బాగున్నాయి. కానీ యూరోప్ దేశాలు చైనాని నమ్మవు. ఎందుకంటే చైనా ఏదైనా దేశాన్ని ఆక్రమించుకోవడంతోనో లేక బలహీనమైన దేశానికి అప్పులిచ్చి ఆ దేశాన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకోవడంతోనో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. భారత్ మాత్రం గ్లోబల్ లీడర్గా ఎదుగుతోంది కాబట్టి చైనాను పక్కకు పెట్టి యూరప్ దేశాలు భారత్ వైపు చూస్తున్న పరిస్థితి. దీంతో ఇప్పుడు భారత్ మరో అమెరికాలా మారబోతోంది. ఇప్పుడు యూరప్ దేశాలు తమ అవసరాలు తీర్చుకోవడం కోసం భారత్తో కలిసి పార్ట్నర్షిప్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే యూరోపియన్ కంట్రీ అయిన జర్మనీ అమెరికాని కాదని భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే బాటలో మిగతా యూరోపియన్ దేశాలు కూడా ఉన్నాయి. ఒకసారి జర్మనీ గురించి మనం మాట్లాడుకుంటే కనుక యూరోపియన్ దేశాల్లో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ జర్మనీది. అటువంటి జర్మనీ తన ఫారెన్ పాలసీని మార్చుకుని భారత్తో కలిసి నడిచేందుకు సిద్ధమైంది. అప్పటి వరకు భారత్ మీద పెట్టిన ఆంక్షలన్నింటినీ క్యాన్సిల్ చేసి భారత్తో కలిసి ఇండియన్ నేవీకి ఆరు సబ్మెరైన్ల కాంట్రాక్టుని సైన్ చేసింది. ఇంకా భవిష్యత్తులో భారత్ కూడా జర్మనీ నుంచి అత్యాధునిక ఆయుధాలు, ఇంకా డిఫెన్స్కు సంబంధించిన వాటిని ఈజీగా కొనుగోలు చేసే అవకాశం మెండుగా ఉంది. కేవలం ఈ డిఫెన్స్ పార్ట్నర్షిప్ మాత్రమే కాకుండా భారత్లో ఉన్న స్కిల్డ్ పీపుల్ కోసం సరికొత్త అవకాశాన్ని కల్పించింది. మొన్నటి వరకు కేవలం సంవత్సరానికి ఇరవై వేల భారతీయ వర్కర్స్కి మాత్రమే జర్మనీకి వెళ్లి పనిచేయడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఇరవై వేల స్కిల్డ్ వర్కర్స్ సంఖ్యని తొంభై వేలకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా జర్మనీలో ఉన్న కంపెనీలకి మంచి స్కిల్డ్ ఎంప్లాయీస్ దొరుకుతారు. ఇటు భారతీయ స్కిల్డ్ పీపుల్కి జర్మనీ లాంటి పెద్ద ఆర్థిక వ్యవస్థ దేశంలో పనిచేయడానికి అవకాశం దొరికినట్టు అవుతుంది. మరి భారత్కు ఎలాంటి లాభం కలుగుతుంది అనే దాని గురించి మాట్లాడుకుంటే కనుక ప్రధాని మోడీ జర్మనీ కంపెనీల్ని భారత్లో ఇన్వెస్ట్ చేయమని కోరారు. జర్మనీ కంపెనీలు కనుక భారత్లో ఇన్వెస్ట్ చేస్తే భారత్ యొక్క ఎకానమీ పెరగడమే కాకుండా మేక్ ఇన్ ఇండియా బ్రాండ్ అనేది అంతర్జాతీయంగా పాపులర్ అవడమే కాకుండా ఎక్స్పోర్ట్స్ అనేవి భారత్ నుంచి పెరిగి మనకి ఎక్స్పోర్ట్స్ ద్వారా మరింత ఎక్కువ ఆదాయం రావడానికి ఛాన్స్ ఉంది. ఇటీవల స్పెయిన్ ప్రెసిడెంట్ భారత్కు వచ్చిన నేపథ్యంలో స్పెయిన్కి భారత్కి మధ్య వేరే రకాల వ్యాపార సంబంధాలతో పాటు డిఫెన్స్కి సంబంధించిన వ్యాపార ఒప్పందాలపై కూడా ఒక నిర్ణయానికి వచ్చిన పరిస్థితి. గుజరాత్లో టాటా ఎయిర్ బస్ ద్వారా మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో స్పెయిన్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీల్లో ఒకటిగా ఉంది. ఈ Tata Airbus military aircraft manufacturing యూనిట్ని ప్రధాని మోడీ మరియు స్పెయిన్ ప్రెసిడెంట్ ఇద్దరూ కలిసి ఇటీవల ప్రారంభించిన విషయం తెలిసిందే. స్పెయిన్ మరియు భారత్ మధ్య వ్యాపార సంబంధాల గురించి మాట్లాడుకుంటే కనుక భారత్ స్పెయిన్ మధ్య ప్రతి ఏటా ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్స్లో ఆరు బిలియన్ డాలర్ల ఎక్స్పోర్ట్స్ భారత్ నుంచి స్పెయిన్కి అవుతూ ఉంటాయి. భారత్కు ఎక్స్పోర్ట్స్ ద్వారా ఎక్కువగా ఇన్కమ్ స్పెయిన్ నుంచే వస్తుంది. ఇటు జర్మనీ, స్పెయిన్ దేశాలు డిఫెన్స్ టెక్నాలజీలో మనకన్నా కొద్దిగా అడ్వాన్స్డ్గా ఉన్న పరిస్థితుల్లో స్పెయిన్ జర్మనీతో కలిసి డిఫెన్స్ టెక్నాలజీ పార్ట్నర్షిప్ కనుక చేసుకుంటే డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో మనం మరింత స్ట్రాంగ్ అవడానికి మంచి స్కోప్ ఉంది.
ఇటు ఫ్రాన్స్ కూడా భారత్తో కలిసి నడిచేందుకు ఇప్పటికే సిద్ధమైన నేపథ్యంలో ఫ్రాన్స్ కూడా భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం, ఫ్రాన్స్తో భారత్ డిఫెన్స్ టెక్నాలజీ పార్ట్నర్షిప్ కూడా చేస్తున్న పరిస్థితి. రఫేల్ లాంటి ఫైటర్ జెట్స్ని భారత్కి ఫ్రాన్స్ అందించింది. ఇప్పుడు స్పేస్ సెక్టార్లో కూడా ఫ్రాన్స్ తన సహకారాన్ని భారత్కి అందించేందుకు ముందుకొచ్చింది. ఆ తర్వాత ఇటలీ కూడా భారత్కి అత్యంత మిత్రదేశం. ఇటలీతో కూడా భారత్కి మంచి వ్యాపార సంబంధాలున్నాయి. ఏది ఏమైనా ఇప్పుడు యూరోపియన్ దేశాలు అమెరికాను పక్కకు పెట్టి భారత్ వైపు చూస్తున్న నేపథ్యంలో భారత్కి చాలా వరకు మంచి జరిగేందుకు ఛాన్స్ ఉంది. ఉదాహరణకు డిఫెన్స్ టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటే కనుక ఈ యూరోపియన్ దేశాల యొక్క కంపెనీలు భారత్లో భారీగా పెట్టుబడులు పెడతాయి. తద్వారా టెక్నాలజీలో మన భారతీయ సేన యొక్క బలం అనేది ఇంకో లెవెల్కి చేరుకునే ఛాన్స్ ఉంది. ఇది భారత్కి శుభ పరిణామం అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు యూరోపియన్ దేశాలు భారత్ వైపు చూస్తున్న నేపథ్యంలో ఇంకా ఇతర పెద్ద పెద్ద దేశాలు కూడా భారత్ ముందు లైన్లో నిలబడే ఛాన్స్ ఉంది. ఏది ఏమైనా యూరప్ దేశాలు భారత్తో కలిసి నడిస్తే కనుక భారత్కి అన్ని విధాలుగా లాభం జరగడమే కాకుండా మన శత్రు దేశమైన చైనాకి కంటి మీద కునుకు ఉండదు. ఒకసారి యూరప్ దేశాలు భారత్తో కలిసి నడవడం మొదలు పెడితే ఇక భారత్ని విడిచిపెట్టే సమస్య ఉండదు. ఎందుకంటే చైనాలాగా భారత్ నమ్మక ద్రోహం చేసే దేశం కాదు కాబట్టి భారత్తో ఇంకా సంబంధాల్ని బలపరచుకోవాలనే చూస్తాయి తప్ప విడిచిపెట్టే సమస్య ఉండదు. మరి యూరప్ దేశాలన్నీ ఇప్పుడు భారత్ వైపు చూడ్డాన్ని మీరే విధంగా చూస్తున్నారు? ఇది భారత్కు లాభమా నష్టమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.